అందరికీ నమస్కారం. వేణుగోపాల్ రెడ్డి గారి గురించి రెండు మూడు విషయాలు నా అనుభవం. నేను రెండు వేల నాలుగులో స్పిరిచువల్ ఇండియా మ్యాగజైన్ ఆఫీస్ ఓపెనింగ్కి రావడం జరిగింది. ఆ రోజే సుజనా గారు కూడా పరిచయం, ఇద్దరు. అప్పుడు ఇంకా మ్యారేజ్ కాలేదు. సో అప్పుడు నేను ఐఐటి ఢిల్లీలో చదువుతున్నాను. పత్రీజీ గారి తర్వాత the highest books చదివిన వ్యక్తి మా వేణన్న. ఎందుకంటే ఆయన ఎప్పుడు కలిసినా, ఒకసారి దుబాయ్కి వచ్చినప్పుడు, నేను దుబాయ్లో వర్క్ చేసేటప్పుడు దిగిన తర్వాత దుబాయ్లో ఏం దొరుకుతుంది, ఏంటి, ఎక్కడ ఏ మాల్ బాగుంటుంది అంటే కదా, ఎక్కడ బుక్స్ బాగుంటాయని వెతికా. నాకు షాక్ అనమాట. అంటే ఆ బుక్స్ కొత్తవి కనిపించినప్పుడు ఆయనలో సాయి కుమార్ రెడ్డి యాంగిల్ డిఫరెంట్, మా వేణు యాంగిల్ డిఫరెంట్. అంటే ఆయన ఆర్గనైజేషన్లో ఉంటాడు మా సాయి మామ. సో వేణుగారు ఎక్కడ కొత్త బుక్ దొరుకుతుంది అది పత్రి గారికి ఇవ్వాలి అనేది ఈయన కోరిక. సో ఈ స్పిరిచువల్ ఇండియాలో నాకు ఒక అదృష్టం ఏంటంటే, వర్మ మా శర్మ గారికి తెలుసు, నేను ఐఐటిలో చదివే రోజుల్లో స్పిరిచువల్ ఇండియా రిజిస్ట్రేషన్కి నాకు ఒక అవకాశం వచ్చింది. ఆఫీస్కి వెళ్ళడం, ఆ రిజిస్ట్రేషన్ టైంలో నేను ఆ గవర్నమెంట్ సెక్టర్ దగ్గరికి వెళ్ళి వీళ్ళు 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 పంపించిన థింగ్స్ అన్నీ కూడా అక్కడ సబ్మిట్ చేయడం, అలా నాకు స్పిరిచువల్ ఇండియా టీంతో అనుబంధం అన్నమాట. సో వేణుగోపాల్ రెడ్డి గారిని ఎప్పుడు చూసినా అంటే పత్రీజీ గారితో చాలా ధైర్యంగా ఆ మ్యాగజైన్ కరెక్షన్ అప్పుడు ఉన్న వ్యక్తి వేణుగోపాల్ రెడ్డి. ఎందుకంటే ఈయన ఈయన కూడా చదివేసి ఉంటాడు ఆ పుస్తకాన్ని, కాబట్టి వాళ్ళిద్దరి డిస్కషన్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇందాక మా సృజన గారిని కలిసినప్పుడు ఆమె స్పీచ్ ఇవ్వకముందే నేను ఎందుకో కలిసినప్పుడు హ్యాపీనా అన్నాను నేను. ఆమె హౌ అని వాడింది కదా, నాకెందుకో ఇంటికి వెళ్తూనే కనిపిస్తూనే, అంటే నేను ఆ రోజు రాలేకపోయాను, హ్యాపీనా అన్నాను. అంటే మా అందరం ఒక ఫ్రెండ్స్లే మేమందరం. సో హ్యాపీనా అన్నప్పుడు తను మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో ట్వంటీ ఇయర్స్ బ్యాక్ చూసిన సుజనా కాదు, ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నాకు పరిచయం ఉన్న సుజనా కాదు. ఒక ఫోర్సు, ఒక ఒక హయ్యర్ కాన్షియస్నెస్ ఆవిడతో మాట్లాడినట్టు అనిపించింది. It's really great. అంటే ఈరోజు ఇక్కడికి రాకపోయింటే నేను సుజనా మెసేజ్ వినలేకపోయాను. I'm very happy to connect with Spiritual India again. అది ఆగదు, ఎందుకంటే అది వరల్డ్ వైడ్ అది. సో సపోర్ట్ చేయడము చేయకపోవడం అనేది పక్కన పెడితే అది జరుగుతూ ఉంటుంది అంతే, దాన్ని ఎవరు ఆపలేదు. Thank you very much. Thank you.